వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా పుస్తకం ఇరవై తొమ్మిది పదమూడవ వచనం. పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసి ఉన్న ఎడల మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా. పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో దేవుని సన్నిధిలో మనం విచారణ చేయాలి. దేవుని సన్నిధిలో వేడుకొని ప్రార్థించినప్పుడు ఆయనని కనుగొంటాం. ఆయనని కనుగొన్నారు అంటే దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఉన్న వేదన, నిట్టూర్పు, బాధ, కష్టం, వ్యాధి, సమస్యలు, ఒంటరితనము అన్నిటిలో నుండి విడుదల కలుగుతుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో పూర్ణ మనసుతో ఎవరైతే దేవుని వెదికారో వారి రోదన ఉల్లాసంగా మారింది. చూడండి, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని గుడ్డివాడు కేకలు వేసినప్పుడు గుడ్డితనం పోయింది. దావీదు కుమారుడా నా బిడ్డని బాగు చెయ్యు అని కనాను స్త్రీ ప్రార్థించినప్పుడు తన బిడ్డ దయ్యాన్ని విడిచిపోయింది. చూసారా, అంటే దేవుని కనుగొన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో విచారణ చేసి కనుగొనిన ఎడల దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నుండి కూడా దేవుడు విడిపించి సమాధానపరుస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు పూర్ణ మనసుతో ఆయన సన్నిధిలో విచారణ చేయి. ఇక మనుషుల పైననో, నీ బలము పైననో, వేటిపైన కూడా ఆధారపడకుండా నీవే నా దిక్కు ప్రభువా అని ఆయన పైన సంపూర్ణంగా ఆధారపడి నువ్వు వేడుకున్నట్లయితే ఆయన ఇదిగో నీ ఎడల ఆయన కృప చూపి ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఆయనను కనుగొంటే జీవాన్ని కనుగొన్నట్టే, ఆయనను కనుగొంటే రక్షణ పొందుకుంటావు. చూడండి, జక్కయ్య జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేశాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని ఉండగా ఈ మాట యందు విశ్వాసం ఉంచి ప్రభునందు ప్రార్థించండి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని మీ జీవితంలో జరిగించబోతున్నాడు. తండ్రి మీకు స్తోత్రం. నాయన మీ బిడ్డల్ని దీవించండి, క్షేమాన్ని ఇవ్వండి ప్రభువా. నిన్ను కనుగొనిన ఎడల అయ్యా ఇదిగో ఎన్నో మేలులు జరుగుతాయి. కాబట్టి మొదటిగా పూర్ణ మనసుతో నీ సన్నిధిలో విచారం చేసి ప్రభువా నిన్ను కనుగొని వారి సమస్యలన్నిటిలో నుండి వారు విడుదల పొందినట్లుగా ఈరోజు విశ్వసిస్తున్న నీ బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.